హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో semiya payasam ఎలా చేసుకోవాలో చూద్దాం. semiya అనేది చిక్కబడకుండా ఎక్కువసేపు ఇలా పలచగానే ఉండాలంటే నేను చెప్పినట్టు ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక బౌల్లో 2 స్పూన్ల సగ్గుబియ్యాన్ని వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇవి నానేలోగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో కిస్మిస్, బాదం పప్పు కూడా వేసుకోవచ్చండి. నేను జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. ఇలా జీడిపప్పును వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అదే ప్యాన్లో 1 కప్పు semiya ని వేసుకొని semiya ని కూడా ఫ్రై చేసుకోవాలి. semiya ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నెని పెట్టుకొని దాంట్లో 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటరు బాయిల్ అవుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిన తర్వాతే మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలండి. సగ్గుబియ్యం ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న semiya ని వేసుకోవాలి. semiya ని వేసుకున్న తర్వాత ఇవి కూడా ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. semiya అనేది మనకి కుక్ అయిపోయినట్లే అండి. ఈ విధంగా చిక్కగా అనిపిస్తే కనుక semiya ఉడికిపోయినట్లే. ఇప్పుడు మనం semiya లో 1 కప్పు తురిమిన బెల్లం, 1 కప్పు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. అచ్చంగా షుగర్తో అయినా చేసుకోవచ్చు, లేదా బెల్లంతో అయినా చేసుకోవచ్చు. నేను రెండింటిని ఈక్వల్ క్వాంటిటీతో వేస్తున్నానండి. ఇలా వేసుకొని షుగరు బెల్లం అనేది బాగా మెల్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చివరగా 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంటికి ఎవరైనా ఇలా వస్తున్నప్పుడు మనం ముందుగానే ఇలా కుక్ చేసుకొని పక్కన పెట్టుకొని వాళ్ళు వచ్చే ముందు ఇలా ముందుగానే బాయిల్ చేసుకొని పెట్టుకున్న పాలని ఇలా వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ ఒకసారి పాలు కలిపేసుకొని పెట్టుకుంటే semiya అనేది చిక్కబడిపోతుందండి తొందరగా. అందుకని మనం సర్వ్ చేసుకునే ముందే పాలని కలుపుకొని సర్వ్ చేసుకున్నామంటే తొందరగా చిక్కపడదు.
మనం వాళ్ళకి సర్వ్ చేసేటప్పుడే ఇలా జీడిపప్పును కూడా పైన వేసుకుంటే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.